హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేస్తే భారీ జరిమానా తప్పదని ట్రాఫిక్ సీఐ నిత్యబాబు తెలిపారు. బుధవారం మధ్యాహ్నం 12 గంటలకు జిల్లా కలెక్టరేట్ వద్ద వాహన చోదకులకు హెల్మెట్పై అవగాహన కల్పించారు. హెల్మెట్ ధరించకుండా వాహనం నడిపే వాహన చోదకులకు జరిమానా విధిస్తామన్నారు. ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణ నష్టం జరగకుండా ఉండాలంటే హెల్మెట్ తప్పనిసరన్నారు. హెల్మెట్ ధరించి వాహనం నడిపే వాళ్ళ వాహనాలను తనిఖీ చేయమని, హెల్మెట్ ధరించకుండా వాహనం నడిపితే అన్ని రకాలైన రికార్డులను తనిఖీ చేస్తామని వాహన చోదకులకు తెలిపారు.
హెల్మెట్ పెట్టుకోకపోతే 1000 రూపీస్ ఫైన్ పడుతుంది. లైసెన్స్ 3 మంత్స్ సస్పెండ్ అవుతుంది. 3 మంత్స్ సస్పెండ్ అవుతుంది, 1000 రూపాయలు ఫైన్ పడుతుంది. హెల్మెట్ పెట్టుకుంటే నీ రికార్డ్స్ ఏమున్నాయని కూడా అడగము. హెల్మెట్ పెట్టుకున్నారంటే మీకు మీ కుటుంబం పట్ల, సొసైటీ పట్ల రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి మేము ఇగ్నోర్ చేస్తాము, వదిలేస్తాము. హెల్మెట్ లేకపోతే అన్ని రికార్డ్స్ అడుగుతాము, ఫైన్ 1000 రూపీస్ వేస్తాము, 3 మంత్స్ డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంది. మీరు మా కోసం పెట్టుకోవద్దండి, మీకోసం మీ కుటుంబం కోసం పెట్టుకోండి. మీకు మీ కుటుంబం పట్ల మీ పట్ల బాధ్యత లేకపోయినా ప్రభుత్వానికి మాకు బాధ్యత ఉంది. మీకు ఏం చేయాలనో అవి మేము చేస్తాం. మంచిగా చెప్తున్నాము, అది మీరు బుర్రకు ఎక్కించుకోకపోతే ప్రభుత్వం ఇచ్చిన అధికారం మేరకు ఫైన్లు వేస్తాం. మీరు ఇబ్బంది అవుతారు, గంటల తరబడి మీ యొక్క టైం వేస్ట్ అవుతుంది. హెల్మెట్ పెట్టుకుంటే మీకు అన్ని విధాలుగా బెనిఫిట్ ఉంటుంది. మీకు ఏమన్నా నష్టం ఏముంటుందంటే చెమట పట్టడము, చుండ్రు రావడము, మీ అందమైన ముఖాన్ని పక్కన వాళ్ళు ఎవరైనా గుర్తుపట్టరేమో అనేటువంటి బాధ ఇవి ఉంటాయి. కానీ వాటికి కూడా రెమెడీ ఉంది. తలకు కర్చీఫ్ కట్టుకోండి, క్లాత్ కట్టుకోండి. క్లాత్ కట్టుకుంటే చెమట పట్టదు, పట్టింది పీల్చుకుంటుంది. హెల్మెట్ అప్పుడప్పుడు క్లీన్ చేసుకొని ఎండలో పెట్టుకుంటా ఉండండి, వారానికో 10 రోజులకో, ఆడికి సమస్య సాల్వ్ అవుతుంది. అంతే తప్పనిచ్చి హెల్మెట్ పెట్టుకోకపోతే ఇక మీదటి నుంచి జిల్లా ఎస్పీ సారు స్ట్రిక్ట్గా చెప్పినారు, మేము పకడ్బందీగా దాన్ని అమలు చేస్తాము, ఫైన్లు అయితే భారీగా చేస్తాం. అర్థమైందా? మీరు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాల్సింది, ఇంకా ఆప్షనే లేదు. అర్థమైంది కదా? నేను అంతా ఒకసారి మీ బండి మీ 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 బండ్ల దగ్గర నిల్చోండి, మీ బండ్ల దగ్గర నిల్చోండి. మీ ఇవంతా వాళ్ళ ఫేస్లు, ఆ బండి నెంబర్లు అంతా. నెక్స్ట్ టైం కనపడినారంటే బండి 1000 రూపీస్ ఫైన్, 3 నెలలు డ్రైవింగ్ లైసెన్స్ సస్పెన్షన్ అవుతారు.